హలో పిల్లలు, రేయాంష్, ప్రతిరోజు నేను నీకు స్టోరీ చెప్తున్నా కదా, మరి నీకంటే స్టోరీ చెప్పడం రాదు అన్నావు, కానీ కొన్ని స్టోరీస్ చెప్పావు అనుకో, నా కోసం ఒక మంచి దేశభక్తి పాట పాడతావా?
పాడతా.
Okay, right.
ఒక పాట పాడుతున్నా, అదే పుణ్య భూమి నా దేశం.
ఓకే.
పుణ్య భూమి నా దేశం నమో నమామి, ధన్యభూమి నా దేశం సదా స్మరామి, నన్ను కన్న నా దేశం నమో నమామి, అన్నపూర్ణ నా దేశం సదా స్మరామి, మహామహుల కన్న తల్లి నా దేశం,
మహోజ్వలిత
చరిత కన్న భాగ్యోదయ దేశం నా దేశం, పుణ్యభూమి నా దేశం నమో నమామి, ధన్యభూమి నా దేశం సదా స్మరామి. అదిగో ఛత్రపతి ధ్వజమెత్తిన ప్రజాపతి, మత్తోన్మాద శక్తుల చలకత్తులు జడిపిస్తే, మానమతుల మాంగళ్యం మరుడ గలుపుతుంటే, ఆ చిత్ర రాజకీయానికి రుద్రనేత్రుడై లేచి మాతృభూమి నుడిటితై నేత్రుడ తిలకం దిద్దిన మహావీరుడు సార్వభౌముడు, అదిగో అతి భయంకరుడు కట్ట బ్రహ్మణ, అతి వీర పాణ్య వంశాకుల సింహ గర్జన.
ఆ శుద్ర రాజకీయానికి రుద్రనేత్రుడై లేచి మాతృభూమి నుదుటిపై నెత్తుటి తిలకం దిద్దిన మహావీరుడు, సార్వభౌముడు.
ఒరి తలకు కష్ట జీవుల ముచ్చు బతికే నీకు శిక్షలు కట్టాలరా. అది పెల పెల సంకెళ్ళు తెచ్చి స్వరాజ్య పోరాటమించి మాతృభూమి ఉప్పు పాలు తాగాడు, కన్న భూమి ఒడిలోనే ఒరిగాడు.
ఉరి కొయ్యల ఉగ్గు పాలు తాగాడు,
అదిగో అదిగో అదిగదిగో ఆకాశం భల్లున తెల్లారి వస్తున్నాడు, అదిగో మన అగ్గి పిడుగు అల్లూరి,
అగ్గి పిడుగు అల్లూరి.
ఎవరుడా నా భరత జాతికి కప్పమడిగిన దుక్షుడు, ఎవడు ఎవడా దగరు దట్టిన పుల్ల దొగాడెవ్వడు, బతుకు తెరుకు దేశమొచ్చి బానిసలుగా మమ్ము నుంచి పన్ను అడిగే కొమ్ములొచ్చిన దమ్ములెవడికి వచ్చరా.
తెల్ల దొరగాడెవ్వడు, బ్రతుకు తెరువుకు దేశము
ప్రజలు జీవులు ఒప్పమైతే ఊపు నెక్కులు ఉప్పెనైతే, ఆ చంద్ర నిబ్బుల గండ్ర గొడ్డలి పన్ను కడతది చూడరా.
బడుగు జీవులు భగ్గుమంటే ఉడుకు నెత్తురు ఉప్పెనైతే, ఆ చంద్ర నిప్పుల గండ్ర గొడ్డలి పన్ను కడతది చూడరా.
అదిగదిగో అన్నా మన్నా అల్లూరిని చుట్టుముట్టి బందీ మార్బుల మెట్టి పరఫిరంగులెక్కు పట్టి గుళ్ళు ఒక్కసారి పేల్చితే వందే మాతరం వందే మాతరం వందే మాతరం వందే మాతరం వందే మాతరం అన్నది ఆకాశం.
అన్నా మన్ను పరఫిరంగులెక్కు పెట్టి వందగు
ఆజాదు హిందూ ఫౌజు దళపతి నేతాజీ.
అఖండ
అఖండ భరత జాతి కన్న మరో శివాజీ, సాయుధ సంగ్రామమే న్యాయమని, స్వతంత్ర భారతావని మన స్వర్గమని,
ప్రతి పౌరుడు
ప్రతి ప్రాణార్పణ చెయ్యాలని హిందూ ఫౌజు జై హింద్ అని అడిగాడు. గగన శిఖలకెగసి కనుమరుగైపోయాడు. జోహార్ జోహార్ సుభాష్ చంద్రబోస్, జోహార్ జోహార్ సుభాష్ చంద్రబోస్. గాంధీజీ కలలు కన్న స్వరాజ్యం సాధించే సమరంలో అదరి అమర జ్యోతులైన యువతారుల కన్నది దేశం, చరితాత్రుల కన్నది నా భారతదేశం. నా దేశం పుణ్యభూమి నా దేశం నమో నమామి, ధన్యభూమి నా దేశం సదా స్మరామి, నన్ను కన్న నా దేశం నమో నమామి, అన్నపూర్ణ నా దేశం సదా స్మరామి. Thank you.
Excellent Reyansh. మరి సబ్స్క్రైబర్స్ని అడుగు ఎలా పాడావు?
ఈ పాడ్కాస్ట్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో అవ్వండి. బాయ్.